అసలు సిసలైన ముచ్చట ప్రజలారా, రేవంత్ సర్కార్ ఏమని చెప్పిందయ్యా అంటే rythubandhu ఇస్తాము, కౌలు రైతులు కూడా డబ్బులు ఇస్తాము అని చెప్పారు. మరి వ్యవసాయ శాఖ మంత్రి అయిన తుమ్మల నాగేశ్వరరావు ఏం మాట్లాడిందంటే, మేము ఇప్పుడప్పుడే కౌలు రైతులకు ఇచ్చేటట్లు లేం, అందులో rythubandhu కూడా ఇచ్చుడు అడ్డం రెడ్డమే ఉందనుకుంటా మాట్లాడిన మాటలు ఒక్కసారి చూడడానికి అయితే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. కొంచెం పూర్తిస్థాయిలో వీడియో చూడడానికి ప్రయత్నం చేయండి. కౌలు రైతుకు భరోసా లేనట్టేనా? రైతు భరోసాపై కౌలు రైతు మాట్లాడుకోవాలి. rythubandhu ఇంకా ఫైనల్ కాలేదు, ప్రస్తుతానికి హోల్డ్లో పెట్టాం. పంట వేసిన వాళ్ళకి rythubandhu runamafi పూర్తి కాలేదని వెల్లడి. మరో 3,000 కోట్ల అవసరం అవుతాయి. ఢిల్లీలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. నేను చెప్పి ఇగో ఒక మహానుభావుడు చెప్పిండు, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఢిల్లీ చెప్పు చేతుల పాలన అయిపోతుంది. ఏమైనా నిర్ణయం తీసుకోవాలన్నా కూడా ఢిల్లీకి పోవాలి, ఏమైనా ముచ్చట్లు మాట్లాడాలన్నా ఢిల్లీకి పరిగెత్తాలి, సోనియా గాంధీ ప్రదక్షిణ చేయాలి, రాహుల్ గాంధీకి కొబ్బరికాయ కొట్టదే తెలంగాణ రాష్ట్రంలో నిర్ణయాలు సాగవు. మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో అందరూ ప్రజాభవన్లో, ప్రగతి భవన్లో, సెక్రటరీ ఆఫీసులో కూర్చొని చర్చిస్తారా అంటే అది లేదు. ఎవరి ఇష్టానుసారంగా వారు హెలికాప్టర్లు వేసుకొని పోవుడు, ఢిల్లీకి పోవుడు, ముచ్చట్లాడు, తిరిగి రావుడు. ఇక్కడ పైసలు ఎవరిదయ్యా అంటే వాళ్ళబ్బ సొత్తేం కాదు, ఇది ప్రజల నుంచి విధించే పన్నులతోటి వాళ్ళు జల్సా చేస్తా ఉన్నారు. రాష్ట్రాన్ని నడుపుతున్నా రాష్ట్రం అప్పుల పాలయ్యింది, అప్పు తీసుకొచ్చి రాష్ట్రాన్ని నడుపుతున్నా అంటే ఇక్కడ నడిపేది రాష్ట్రాన్ని కాదు, వాళ్ళ యొక్క విలాసరమైన టూర్లకు తిరగడానికి వాళ్ళు డబ్బుల్ని వృధా చేస్తా ఉన్నారు. మరి rythubandhu ఎటు పోయిందని నేటిజన్లు రైతన్నలు ధీమాగా వ్యక్తం చేసుకున్నప్పటికీ, అదేవిధంగా కౌలు రైతులకు కూడా ఆశలు పెట్టేసి ఈ రోజు కౌలు రైతులకు అప్పుడప్పుడే ఇప్పుడప్పుడే ఇచ్చేటట్లేము, మీరు మీరు మాట్లాడుకోవాలి, మేము ఇప్పుడు మాత్రం ప్రస్తుతానికి రైతు బంధువుకి ఇంకో 3,000 కోట్ల రూపాయలు జమ అయితే తప్ప rythubandhu ఇవ్వలేని పరిస్థితి అని కొందరు సన్నాసులు గుంపు గుంపుగా ముచ్చట్లు మాట్లాడుకొని ఈరోజు రైతన్నల పైన గుంటకాలు గొర్రెలు తిప్పడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇక రైతులు మేలుకోవాలి. ఈ ముచ్చట ఒక్కసారి వినండిగా, కౌలు రైతుకు భరోసా లేనట్టేనా? అది లేనట్టే, అది లేనట్టే. revanthreddy ఒక్క rythubandhu ఇవ్వడానికి కింద మీద కింద మీద ఆడిపోయినట్టుకి 5 సంవత్సరాలు 10 సార్లు rythubandhu ఇవ్వాలి, మళ్ళీ పంటగా ఇవ్వాలి, పంట స్టార్ట్ చేస్తున్న 15 రోజుల ముందే ఇవ్వాలి. revanthreddy అన్నీ కోసుకొని గడ్డివాము పేర్చినప్పుడు rythubandhu ఇస్తాడు ఈయన. అంటే అలా కొందరు రైతులకు ఆసరా లేకుండా, రైతులకు రైతు భరోసా లేకుండా కొందరు చనిపోయిన రైతులు చాలా మంది ఉన్నారు. కానీ ప్రభుత్వానికి ఇప్పటిదాకా తెలియదు, ప్రభుత్వం ఆడికి పోయి కూడా వాళ్ళు పరామర్శించలేదు. అంత సిగ్గుచేట వ్యవహారాలు ఈరోజు. ఇక రైతు భరోసాపై కౌలు రైతు రైతు మాట్లాడుకోవాలి. ఇక ఇక్కడ ఎవరు భూమి కలిగిన రైతు, ఇంకోరెవరు ఆ భూమిని కౌలు చేయడానికి వచ్చిన ఇంకో రైతు, వీళ్ళిద్దరూ మాట్లాడుకోవాలి. rythubandhu వస్తుంది, కౌలు చేసే రైతులకు పైసలు రావు, మనం ఒక అండర్స్టాండింగ్ వద్దామని వీళ్ళు మాట్లాడుకోవాలి.
rythubandhu ఇంకా ఫైనల్ కాలేదు, ఏడైతుంది ఇంకా 9 రోజులైతే వానాకాల సీజన్ అయ్యి యాసంగి వచ్చేటట్టుంది. ఇంకా నెల రోజులైతే వేసిన పంటే కోతలకు వచ్చేటట్టుంది. కానీ revanthreddyకి సోయి లేదు, revanthreddyకి సోయి లేదు, తుమ్మల నాగేశ్వరరావుకి ఇంకా మెలక రాలేదు. ఇక్కడ చూసుకుందాం. ఇక ప్రస్తుతానికి హోల్డ్ పెట్టాను, ఓరు నాయన హోల్డ్ పెట్టారట, హోల్డ్ పెట్టారట, హోల్డ్. రాష్ట్రంలో 70 లక్షల మంది రైతులకు runamafi చేయని సర్కారు గత ప్రభుత్వం 15 రోజుల ముందే ఏ సీజన్కైనా rythubandhu టింగు టింగు అని వేస్తే, మరి మేమేం రాగానే టింగు కాదు దండని అనుకుంటా వేస్తామని చెప్పినా ఇప్పటిదాకా వాళ్ళు హోల్డ్లో పెట్టారట. runamafi పూర్తి కాలేదని వెల్లడి. ఒకడేమో అయ్యిందంటాడు, ఒకడేమో సగంలో ఉందంటాడు, ఇంకోడేమో కాలేదంటాడు. అంటే వీళ్ళకే పొంతనం లేదు ఇక్కడ, వీళ్ళకే పొంతనం లేదు, వీళ్ళకు యూనిటీ లేదు, వీళ్ళకు కమ్యూనిటీ లేదు, ఇంకేం లేదు. ఇక్కడ మరో ముచ్చట, మరో 3,000 కోట్లు అవసరం అవుతాయి. ఎందుకు? మీరు జల్సాలు చేయడానికా, లేకుంటే ఢిల్లీకి తిరగడానికా, లేకుంటే పక్క రాష్ట్రాలు ఫిరాయింపులు చేయడానికా, లేకుంటే వచ్చిన ఇంగ్లీష్తో మాట్లాడడానికి దావోస్ వెళ్ళడానికా, అమెరికాలో జల్సాలు చేయడానికా, లండన్కి పోవడానికా, ఫారెన్లు తిరగడానికా? ఇంకా 3,000 కోట్లు దేనికి అంటే ఇక్కడ పోయిన వానాకాలం rythubandhu కొందరికి ఇవ్వలేదట ఇప్పటిదాకా. మరి ఇప్పటి rythubandhu చూస్తే మాత్రము ఇంకో 3,000 కోట్ల రూపాయలు ఇవ్వాలట. ఇక ప్రజలందరి దగ్గర వసూలు చేయండి, వసూలు చేయండి, వాళ్ళ రెక్కలు ఉంచండి, డొక్కాడియండి, వాళ్ళ దగ్గర నుంచి పన్నులు వసూలు చేయండి. గీదే మీకు వచ్చి రావాల్సింది. ఢిల్లీలో వ్యవసాయ శాఖ మంత్రి ఇక తుమ్మల, వీళ్ళకి ఢిల్లీలో పని ఏందయ్యా నాకు అర్థం కాదు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు మా వాళ్ళు మాకు కావాలి, బీఆర్ఎస్ ప్రభుత్వం అన్యాయం చేసింది, మోసం చేసింది, దగాకు పాల్పడ్డది, కాంగ్రెస్ వచ్చేలా మాకు మార్పు చేస్తుందని ప్రగతి భవన్ని ప్రజాభవన్ మార్చడానికి ప్రజలు వచ్చి స్వయంగా ప్రజల్లో పరిపాలన తీసుకొస్తారని మా వాళ్ళని గెలిపించుకున్నామని ప్రజలు సంతోషపడతా అంటే, కానీ వీళ్ళు మాత్రం సంసారం మొత్తం తీసుకెళ్లి ఢిల్లీలో పెడతారు. ఢిల్లీలోనే తాగాలి, ఢిల్లీలోనే ఉండాలి, ఢిల్లీలోనే మాట్లాడాలి, ఢిల్లీలోనే గులాంగిరి చేయాలి. తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎక్కడ చనిపోయినా వీళ్ళకి సంబంధం లేదు. తుమ్మల నాగేశ్వరరావు ఇన్ని రోజుల రైతుల పైన ఈయనకు ఇప్పుడే మెలకొచ్చినట్టుంది. ఇక తీరా ఢిల్లీకి పోయిండు. ఎవ్వరు పోతే ఆడ ఢిల్లీకే పోతా ఉన్నారు. ఎవడబ్బా సొమ్ములు ఇదంతా? ఒక్కసారి హెలికాప్టర్లు కానీ, విమానాలు కానీ, ట్రైన్లు కానీ ఒక్కసారి వేసుకొని పోతేనే ఎన్ని కోట్లయ్యా? 2 కోట్ల రూపాయలు ఖర్చు. అదేదో వరద బాధితులకి ఇవ్వకపోయినావు, పింఛని 4,000 ఇస్తా అని చెప్పినావు, గది కూడా ఇవ్వకపోయినావు. కొన్ని కట్టడాలు లేని గ్రామ ప్రాంతాలు వాగులు దాటలేని పరిస్థితులు ఉన్నాయి. అక్కడ బ్రిడ్జి నిర్మాణం కొనసాగించలేకపోయిన ఆ కోట్ల రూపాయలతోటి ఏం చేస్తా ఉన్నది సర్కారు? 9 నెలలని చెప్పి వచ్చిందే ఇప్పుడే సర్దుకోవాలి సర్దుకోవాలంటే ఏం సర్దుకుంటారయ్యా? ఉన్నాయి మొత్తం సర్దుకొని పోతారు. కానీ రాష్ట్రంలో ఉన్న సంపదనంతా తీసుకెళ్లి ఢిల్లీలో పెడతారు విలాసాలకి, ఐటమ్ సాంగ్లు ఆడుతా ఉన్నారు ఆడ ఎవరికి తెలియకుండా. ఈడ చూస్తే మాత్రము నాంచనాలు, బీఆర్ఎస్ పైన ఒక నాంచనాలు. బీజేపీ అనేది ఒకటి ఉంది కదా రాష్ట్రంలో, వాళ్ళు కూడా ఎంపీ స్థానాలు గెలిచారు కదా, మరి వాళ్ళపైన ఎందుకు ఫోకస్ పెట్టట్లేదు ఈ గవర్నమెంట్? పదే పదే బీఆర్ఎస్ మీద ఎందుకు పాట పాడుతా ఉన్నారు? మరి కాంగ్రెస్ వాళ్ళు అందరూ వచ్చి బీఆర్ఎస్ అని పెళ్లి చేసుకోండి, మరి అట్లా చేసుకొని వాళ్ళ గురించి మాట్లాడండి, అయితేనే మీకు పంతనాలు అయితే, లేకుంటే పంతనాలు కావు. ఇటువంటి సన్నాసి రాజకీయాలు ఉన్నాయి. మరి తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని ఆశ కల్పించి వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే అన్ని చేస్తున్నామని చెప్పి ఉన్నాయి కూడా దొబ్బి బార చేసిళ్ళు ఈ కాంగ్రెస్ సర్కార్ వాళ్ళు.